సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. కనకదుర్గాంబికాదేవి నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిమధ్యాంత స్వరూపిణైనటువంటి జగన్మాత దుర్గాదేవి ఆలయంలో గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి కూడాను అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి భవానీ దీక్షలు తొమ్మిది మందితో ప్రారంభమయ్యి తొమ్మిది లక్షల మంది భవానీలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ దీక్షల్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పాంచాహ్నికముగా దీక్షలు ప్రారంభము, అట్లాగే విరమణ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరిగినాయి. మరి ఈ దీక్షలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు కూడా విరమణ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరిగినాయి. ఈ విరమణలో అనేక అనేక వేల లక్షల మంది భవానీలు వచ్చి పాల్గొన్నారు.
అమ్మ కొద్ది కెమెరా వెనక్కి పెట్టవా?
మన దేవస్థానం ఏర్పాటు చేసినటువంటి గురు భవానీ అయినటువంటి యద్దనపూడి నాగరాజ శర్మ గారు కూడాను ఈ ఐదు రోజుల పాటు కూడాను ఉండి భవానీ దీక్ష కార్యక్రమాల్లో పాల్గొని మొత్తం వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ ఉండటం, దేవస్థానంలో దానికి సంబంధించినవన్నీ చేస్తూ ఉండటం పూర్తి చేసుకుని ఈరోజు మహాపూర్ణాహుతితో ఈ క్రోధినామ సంవత్సర భవానీ దీక్షలు పరిసమాప్తి అయినాయి.
చాలు.
పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి అని చెప్పి మంత్రం చెప్తున్నది. మహాపూర్ణాహుతి యొక్క ద్రవ్యాలు అన్నీ కూడాను సమర్పించడంతో ఆ పూర్ణాహుతి యొక్క ఆ కార్యక్రమ క్రతువు సంపూర్ణ సాంగత సిద్ధి కలుగుతుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి దీని ప్రకారముగా ఈ ఐదు రోజుల నుంచి కూడాను దేవస్థాన వేద పండితులు, అర్చక స్వాములు సంయుక్తంగా ఈ శతచండీ హోమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వర్తించి ఈరోజు మా ప్రధాన అర్చకులు దుర్గా ప్రసాద్ గారు యొక్క దీంట్లో ఈ భవానీ దీక్షలు పరిసమాప్తి చేయడం జరిగింది.
బేస్ భలే ఉన్నట్టుంది నీకు. అడ్డాలు ముందే పెట్టుకోవాలి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యాభై మంది భక్తులు అందరూ కూడాను అమ్మవారి అనుగ్రహంతో అఖండ దిగ్విజయంగా వెలుగొందుతారు.
పెద్ద బేసా?
ఇటువంటి క్రతువులు చేయటం వల్ల రాష్ట్రం శాంతి సుభిక్షంగా ఉండి రాష్ట్రాధినేతలు చక్కని సుపరిపాలన అందించగలుగుతారు.
హండ్రెడా?
ప్రజలకి కావలసినటువంటి ఆహార ధాన్యాలు కానీ మరి పరిపాలనా పరమైనటువంటి సౌలభ్యాలు కానీ అన్నీ కూడాను సమకూరుతాయి. ప్రజలు, రాష్ట్ర అధినేతలు అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో చక్కని పరిపాలన ఇస్తూ రాష్ట్రాన్ని క్షేమంగా నడిపిస్తారని చెప్పని అమ్మవారికి దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవానీ, జై జై భవానీ.